నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు vijayasai reddy గతంలో రాజకీయాల నుంచి బయటికి రావడానికి, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవడానికి, మరోవైపు పెద్ద ఎత్తున ఆయన తెర వెనకాల ఉన్నది ఖచ్చితంగా బీజేపీ అగ్రనేతలు, బీజేపీ అధిష్టానం చెప్పు చేతలోనే vijayasai reddy నడుస్తున్నాడు అనేది కూడా గత కొంతకాలంగా ఉన్నటువంటి ప్రచారం. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన వ్యవసాయం చేసుకుంటా అని చెప్పినటువంటి స్టేట్మెంట్స్, మరోవైపు ఆయన చెప్పినా కూడా బీజేపీలోకో లేకుంటే ఇతర పార్టీలోకో జాయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టుగానే ప్రచారం జరిగింది. సో ఇప్పుడు ఆ ప్రచారానికి బేస్ చేస్తూ బలం చేకూరేలాగా ఆయన నెక్స్ట్ ఒక వారంలోనే vijayasai reddy బీజేపీ పార్టీలోకి వెళ్ళబోతున్నట్టుగా స్పష్టంగా కొంత సమాచారం అందుతుంది. సో ఇప్పుడు కదా vijayasai reddy కాస్త ఇకపైన బీజేపీ విజయసాయిరెడ్డిగా మారబోతున్నారా అంటే ఖచ్చితంగా రాజకీయ పరిణామాలు చూస్తే అవుననే అంటున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఇటీవల విజయవాడలో పాత్రికేయులతో మాట్లాడుతూ కూడా vijayasai reddy ఒక విషయం మీద క్లారిటీగా మాట్లాడారు. సో తాను ప్రస్తుతం ఏ పార్టీలో లేనని, అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చెప్పలేను అన్నట్లుగానే ఆయన అంత అనుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు vijayasai reddy జూన్లో బీజేపీలో చేరతారని అనుకుంటే అది కాస్త ఇప్పుడు ముందుకు తోసుకొస్తోందని కూడా కొందరు అంటూ ఉన్నారు. అంటే ఆయన వచ్చే వారమే కమలం పార్టీ కండువా కప్పుకోబోతున్నట్టుగా ప్రచారం సాగుతోంది. సో ఇప్పుడు అన్ని రకమైనటువంటి సంప్రదింపులు కూడా పూర్తి అయినట్లుగా కూడా తెలుస్తోంది. vijayasai reddy జనవరి ఇరవై ఐదవ తేదీన ఆయన రాజ్యసభకు కూడా రాజీనామా చేశారు. అంతేకాదు వైఎస్ఆర్సీపీకి కూడా గుడ్ బై చెప్పారు. అయితే తాను వ్యవసాయం చేసుకుంటా అని చెప్పిన తర్వాత ఇప్పుడు రాజకీయ సన్యాసమే అని కూడా ఆయన స్వయంగా ప్రకటించారు. కానీ ఆ తర్వాత ఆయన అప్రూవర్గా మారే అవకాశాలు ఉన్నట్టు కూడా ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు బీజేపీ వైపు అడుగులు వేయబోతున్నగా సుస్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆయన రాజీనామా కంటే ముందే ఇదంతా అనుకుని చేశారు, అదంతా ప్రీ ప్లాన్ యాక్షన్గానే కనిపిస్తోంది అనేది కూడా కొందరు చెప్తుంది. ఇలా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి అలా బీజేపీ తీర్థం పుచ్చుకుంటే అది ఖచ్చితంగా రాజకీయంగా ఇబ్బంది అని భావించి ఆయన మూడు నెలల పాటు ఒక రకమైనటువంటి రాజకీయ కొంత దూరాన్ని కావాలనే కోరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక మరి రెండు మూడు నెలల పాటు ఇలాగే ఉంటే ఖచ్చితంగా జూన్ లేదా జూలైలో ఆయన బీజేపీలో చేరాలని కూడా vijayasai reddy తలిచినట్టుగా కొందరు ఆయన సన్నిహితులు చెప్తున్నారు. కానీ ఆయన సన్నిహితులు మాత్రం ఆయన మీద ఒత్తిడి పెంచుతుంది బీజేపీ అని కూడా అంటున్నారు. ఎక్కువ కాలం కనుక రాజకీయాలకు దూరంగా ఉంటే అది కూడా ఇబ్బంది అవుతుంది, మొత్తం అసలు ఆయన్ని మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అవకాశాలు అందిపుచ్చినప్పుడే అందుకోవాలని కూడా వారు కొంత సూచనలు సలహాలు కూడా ఆయన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు వ్యూహాత్మకంగానే ఆలోచించి కొంత బీజేపీలో చేరిపోతున్నట్టు తెలుస్తోంది. బీజేపీలో ఈ టైంలో చేరటం వల్ల లాభం ఏంటి అని సందేహం కూడా రావచ్చు. కానీ లాభం ఏంటంటే vijayasai reddy వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేయడం వల్ల ఏర్పడినటువంటి ఆ ఖాళీని భర్తీ చేయడానికి ఏప్రిల్లో కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేస్తుందని కూడా తెలుస్తోంది. సో ఈలోగా కనుక vijayasai reddy బీజేపీలో ఉంటే అప్పుడు తిరిగి ఆయనకే పార్టీ ఆ ఎంపీ సీట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా ఆయనకే ఇచ్చే ఎక్కువ ఛాన్సెస్ కూడా ఆయనకే ఉంటాయి. అట్లాంటి సందర్భాల్లో బీజేపీ ఎంపీగా ఏపీ నుంచి నెగ్గి మళ్ళీ పార్లమెంట్లో vijayasai reddy బీజేపీ తరఫున అడుగు పెట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక చూస్తే కనుక ఈ నెల నాలుగో తేదీన పార్లమెంట్ సమావేశాలు ముగుస్తాయి. అది జరిగినటువంటి ఒకటి రెండు రోజుల తేడాతోటే కమలం పార్టీలో vijayasai reddy చేరిక ఉంటుంది అనేది పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. మరి vijayasai reddy కనుక బీజేపీలో చేరితే ఏపీ రాజకీయాలు సరికొత్త మలుపు తిరగడం ఖాయంగానే కనిపిస్తుంది. మరోవైపు ఈ నేపథ్యంలో vijayasai reddy కావాలని ఇదంతా ఒక గేమ్ ప్లాన్ లాగా జగన్కి షాక్ ఇవ్వడానికి కొంత రాజకీయ దూరం మెయింటైన్ చేసి వ్యూహాత్మకంగా బీజేపీలో అడుగు వేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా vijayasai reddy బీజేపీలో చేరడానికి ఛాన్స్ ఎంత? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.